చంపుకున్నట్టు అనమాట. అట్లా భాగవతంలో ఉంది, ఆ వ్యాఖ్య ఉంది, తెలిసింది, అందరు చ చదివింటారు, వినింటారు, ఇప్పుడు అంతా వస్తూ ఉంటుంది. భాగవతంలో అర్జునుడు నేను గొప్ప అని అనుకోవడం వల్ల ఆయనకు వాళ్ళ అన్నని ఇప్పుడు ఇదంతా ఇదైంది కదా చీరం, ద్రౌపది చీరహరణం అయినప్పుడు ఆయన యుధిష్ఠిరుడి పైన బాగా కోపం వచ్చిందనమాట. నీకు వ్యూహమే రాదు, నువ్వు రానప్పుడు కృష్ణుని పట్టుకొని ఉండాలి కదా, ఆయన ఏమో దుర్యోధనుడు వాడి పెడతానని తెలుసు, ఆ మంచిగా ఇది పట్టుకొని ఆ శకునిని పట్టుకొని ఉన్నాడు, మరి నీకు రాదని నీకు తెలిసినప్పుడు నువ్వు శ్రీకృష్ణుడిని అడగాలి కదా, అట్లా చేయలేదు, బాగా కోపం వచ్చింది నాకు. నా పత్ని అర్జునుడే వెళ్ళి వివాహం చేసుకొని వచ్చిండు ద్రౌపదిని, నిజంగా చెప్పాలంటే అర్జునుడు చేసుకొని వచ్చిండు. ఏదో కారణవశాత్తు ఆ కుంతీదేవి అట్లా వరం ఇవ్వడం చేత వాళ్ళు ఐదుగురు అమ్మ ఇక పాంచాలి అయింది ఆమె, నా భార్య నేను తెచ్చుకొని వచ్చిన, నీ వల్ల ఇప్పుడు నీ జూదం నువ్వంతా ఇది చేయడం వల్ల జరిగిన పరిణామాలు ఇవన్నీ అని చెప్పేసి చెప్తే నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి చెప్పేసి ఆయన తిడతాడు అనమాట. కృష్ణుడు చెప్తాడు, నువ్వు ఆయన పేరు పెట్టి పిలువు అంటే, అంటే పెద్దవారిని పేరు పెట్టి పిలవడం వల్ల ఏమవుతుందంటే వారి వారిని చంపిన పాపం వస్తుంది, అంటే వా వారు చనిపోయినట్లే.
పాపం
అట్లా ఆయన అర్జునుడు వాళ్ళ అన్నని యుధిష్ఠిరుడిని పేరు పెట్టి పిలవడం చేత ఆయన అన్నని చంపిన పాపం వచ్చేసింది. మరి ఎట్లా శ్రీకృష్ణ మా అన్నని చంపిన పాపం నాకు వచ్చింది కదా అంటే, అరే ఎట్లా అని చెప్పేసి, సరే నిన్ను నువ్వు పొగుడు, నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకో అంటే నేను ధనుర్ధారి, నేను ఇది అది నాకు గాండీవం అది ఇది ఏవేవో అనుకుంటా ఆయన పొగిడిండు బాగా. అయిపోయి తత్క్షణమే ఆ పాపం కూడా పోయింది. అంటే తనను తాను చంపుకున్న పాపం వచ్చేసింది అనమాట. అది ఇది బ్యాలెన్స్ అయిపోయి మంచిగా. అంటే పెద్దవారిని ఎప్పుడు అగౌరవపరచరాదు, మనల్ని మనం ఎప్పుడు నేను గ్రేట్ నేను గొప్ప అని చెప్పుకోరాదు. అలా అది పురాణాలలో ఉంది.
అట్లా చెప్పుకుంటే మనంత మనం
కాబట్టి మన ఆయువుని మనం చంపుకున్నట్టు.
తగ్గించుకున్నారు.
అంటే నలుగురు చెప్పాలి, నీవు చేసిన పనుల గురించి నలుగురు చెప్పాలి, నీ పెద్దవారిని నువ్వు గౌరవించాలి. ఇది ఎంతో ముఖ్యమైన విషయం పిల్లలకు, ఈ కాలం పిల్లలకు తెలుసుకోవాల్సిన విషయం. సత్ప్రవర్తనతో ఉండాలి. అలా ధనం ఐశ్వర్యం వచ్చే వరకు ధన ఉన్మదం పెరిగిపోయి నేను ఇంకా ఏం చేయకపోయినా ఏం కాదులే అనుకొని ఆమె ప్రశాంతంగా ఉంది, ఆ ధనాన్ని ఐశ్వర్యాన్ని ఆస్వాదించుకుంటూ ఉంది. మరి నువ్వు ఆస్వాదిస్తున్నావు, మరి నువ్వు ఫలం పెడతలేవు స్వామికి. స్వామి ఒక మన పరబ్రహ్మని నువ్వు ఇది చేయకుండా నీ అంతకు నువ్వు అహంకారంతో ఉంటే ఏమవుతుంది? స్వామి ఆగ్రహం వచ్చింది. ఆగ్రహము అంటే ఆయనకి ఏదో కోపం వచ్చి ఆయన ఆయన తమస గుణంతో ఆయన ఏదో ఇది చేయడం కాదు. ఆయన చెప్పిన సచ్చిదానంద రూపం పరమేశ్వర పరమాత్మ ఎప్పుడు సచ్చిదానంద రూపం, ఎప్పుడు నిత్యం ఆనందమయమైన రూపంలోనే ఉంటాడు. కాకపోతే భక్తులు ఏమైనా తప్పులు చేస్తే, వారి బుద్ధి ఏమైనా బాగాలేకపోతే వారి గుణపాఠం చెప్పడానికి ఈ పరీక్షలు, ఈ శాపాలు ఇవన్నీ దాని వల్లనే చేత ఈ మ- ఆయనకే కోపం ఉంది, ఆయన త్రిశూలం పట్టుకొని ఇది చేస్తాడు, ఆయనకు తమో గుణం ఉంది, ఆయనకు రజో, అట్లాంటివి ఏం నిర్గుణము అంటే గు- ఎటువంటి గుణము ఆయనకు అవసరం లేదు, మనకు అవసరం సత్వగుణం, తమో గుణం, రజస్గుణం ఇవన్నీ. అలా ఆమె మర్చిపోవడం చేత ఆమెకు ఒక మంచి గుణపాఠం చెప్పడానికి ఆమెని ఇది చేస్తాడు. అంటే ఆమె దగ్గర ఉన్న ధనమంతా ఇది అయిపోయి తన భర్త తనని తన ఇంటి నుంచి ఆ, వెళ్ళగొట్టేసి ఆమె ఒక దీనమైన స్థితిలో ఉండే పరిస్థితి వచ్చేసింది అనమాట. అప్పుడు ఆ భాగ్యవతి అనేట ఆమె తన కుమారుణ్ణి తన పెద్ద తల్లి వద్దకు పంపించేసింది. ఆ ఉజ్జయిని మహానగరంలో మీ పెద్ద తల్లి ఉంది, ఆమె దగ్గరకు వెళ్ళి కొంత ధనమును తీసుకొని రమ్ము అని చెప్పేసి తన కుమారుణ్ణి పంపింది. వెళ్ళాడు ఆ బాబు. వెళ్ళి ఇదంతా వృత్తాంతాన్ని వివరించి, ధనం పోయింది, అన్ని పోయింది, ఇంత ధనం ఇవ్వు మాకు, ఆపదలో ఉన్నామని చెప్పేసి చెప్తే, తల్లి కదా, పెద్ద తల్లి కదా, ఆదుకుంది. ఇంత ధనం ఇచ్చి తిండి పెట్టి మంచిగా పో నాయన, వెళ్ళి ఇచ్చి రాపో అని చెప్పేసి వెళ్తూ ఉండే మార్గంలో పరమేశ్వరుడు ఒక చోరుడి రూపంలో వచ్చి ఉన్న ధనం అంతా తీసుకుని వెళ్ళిపోయింది అనమాట. అంటే నా నేను ఆగ్రహించిన మరి మీ మనుషులు మీరు సాల్వ్ చేసుకుంటారా? చేసుకోలేరు. మరి మీరు ఆ పద్ధతిలో వెళ్తేనే మీకు ఆ ఫలితం వస్తుంది మరి అని చెప్పేసి ఆ ధనం అంతా పోతే మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ అదంతా వృత్తాంతాన్ని చెప్పగా పెద్ద తల్లి మళ్ళీ పాపం ఏం చేస్తుంది, తల్లి కదా, మళ్ళీ ధనం ఇచ్చిపోయి రాపోరా ఆయన అని చెప్పి మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ అయింది. మళ్ళీ పరమేశ్వరుడు వచ్చి చోరుడి రూపంలో అన్నీ తీసుకుని వెళ్ళిపోయి ఇక వాడు చాలా భయంతో మళ్ళీ తిరిగి వెళ్ళి ఇట్లా ఇట్లా అయిందని చెప్తుంటే అప్పుడు అర్థమైంది, నీ వ్రతం చేయాలి అని చెప్పేసి ఆమె ఇదంతా వ్రతం పూజలు అన్నీ చేపించేసి స్వామి వ్రతం చేపించి ఆ బాబుతో ఆయనకి ఇంత ధనము ధాన్యము అన్నీ ఇచ్చి ఆ స్వామి పో నాయన వెళ్ళి పెద్ద తల్లి వద్దకు వెళ్ళు, ఆ వ్రతాన్ని చేయమని చెప్పేసి ఇది చేయని చెప్పేసి ఆ బాబు వెళ్ళి ఆ ధనం తీసుకుపోయి తల్లి ఇట్లా వ్రతం చేయించింది, మనము ఈ వ్రతం చేయాలి అని చెప్పేసి ఆ తల్లి అప్పుడు అవునవును చిందు మేమిద్దరం చేసేవాళ్ళము కదా, ఆ వ్రతం చేతనే మేము ఇంత మంచి ఇళ్ళల్లో వివాహం మాది అయింది, చేయాలి అని చెప్పేసి వ్రతం ఆచరించిన తర్వాత తన భర్త తనను స్వీకరించడం, ధనం ధాన్యం మళ్ళీ తిరిగి రావడం, వాళ్ళ రాజ్యంలో వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరగడం చేత వీరు ఎప్పుడూ నిత్యం ప్రతి నిత్యం ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవారు అనమాట. అలా ఈ వ్రత ప్రభావం చేత ఇన్ని సత్ప్ర పరిణామాలు జరుగుతాయన్నమాట. అలా మనము కూడా ఈ వ్రతాన్ని, ఏ వ్రతానైనా సత్యనారాయణ వ్రతమైనా ఏ వ్రతమైనా మనము భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే దానికి ఎటువంటి ఇది ఉండదు. సంపూర్ణం. సంపూర్ణం.